హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. Welcome to my YouTube channel అండి. సో ఈ రోజు వచ్చేసి నేను 4 టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించేయబోతున్నాను. చాలా Healthy అండ్ tastyగా కూడా ఉంటాయి. పెద్దవాళ్ళే కాకుండా మన చక్కగా మన పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు అనమాట. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉండబోతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి రాగి ఇడ్లీ అన్నమాట. చాలా healthy and tasty item. So దీనికి ప్రాసెస్ వచ్చేసి ఏం లేదండి, మనం నార్మల్ గా ఇడ్లీకి ఏదైతే ప్రాసెస్ ఫాలో అవుతామో, పప్పు నానబెట్టి గ్రైండర్ చేసుకుని రవ్వ కలుపుకొని చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. నాకు ఇది ఎప్పుడు చేసినా సరే నా చైల్డ్హుడ్ డేస్ గుర్తొచ్చేయి. మా అమ్మమ్మ అప్పుడు రుబ్బురోలు ఉండే కదా, దాంట్లో తిప్పేవాళ్ళు అనమాట. ఆ తిప్పినప్పుడు కూర్చొని నేను శుభ్రంగా వెళ్ళి రవ్వ అన్ను పిండి తినేసేదాన్నంట. సో <laughs> అదనమాట ఇడ్లీ పిండి స్టోరీ. ఇది వచ్చేసి ఈ రాగి ఇడ్లీలో మెయిన్ ఇంగ్రీడియంట్ రాగి పౌడర్. నేను వచ్చేసి ఏం చేశానంటే రాగులు తెచ్చుకొని దాన్ని స్ప్రౌట్స్ చేసి ఆ తర్వాత దాన్ని వేయించుకొని పౌడర్ అయితే చేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను ఒక కంటైనర్లో. సో దీంతో మనం ఇప్పుడు రాగి ఇడ్లీ ఎలా చేయబోతున్నామో చూసేసేయండి. ఒక గిన్నెలోకి 4 స్పూన్స్ ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ రాగి పౌడర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని సరిపడినంత వాటర్ వేసేసుకొని ఇంకా లేట్ చేయకుండా మన ఇడ్లీ రేకులు ఉంటాయి కదా, అందులో కొంచెం నెయ్యి రాసేసుకొని ఇడ్లీ వేసేసుకోవడమే. సేమ్ మనం ఇడ్లీకి ఏ ప్రాసెస్ అయితే ఫాలో అవుతామో అదే ప్రాసెస్ అనమాట. ఇడ్లీలు అయితే చాలా స్మూత్ గా ఉంటాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. చాలా మంది ఏంటంటే రాగి ఇడ్లీ అంత టేస్టీ ఉండదేమో అనుకుంటారు. ఏముండదండి, మనం ఇడ్లీ పిండిలో రాగి పౌడర్ యాడ్ చేసాం కాబట్టి అంత డిఫరెన్స్ ఏమి ఉండదు మనకి, కానీ చాలా Healthy ఐటమ్.
బాగుంది.
నచ్చిందా నీకు ఇడ్లీ?
ఆటో చేసావా?
ఎస్, తిను.
చాలా ఆటుకుంది.
సో అదండి రాగి ఇడ్లీ స్టోరీ. నెక్స్ట్ వచ్చేసి నేను పాలక్ పూరి చేసేయబోతున్నాను. సో చాలా మందికి ఏంటంటే పిల్లలు మెయిన్ గా ఈ ఆకుకూరలు తినడానికి అస్సలు ఇష్టపడరు అనమాట. ఎక్కువ ఆయిలీ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. సో అలాంటి పిల్లలకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేనైతే కొంత పాలకూర అయితే తీసేసుకొని దాన్ని వాష్ చేసి ఇట్లా గ్రైండ్ చేసి అయితే ఉంచేసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలోకి నేనైతే గోధుమ పిండే యూజ్ చేస్తాను పూరీలకి. సో గోధుమ పిండి కొంచెం క్వాంటిటీ తీసుకొని ఆ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఏదైతే పేస్ట్ చేసి ఉంచుకున్నాను కదా గ్రీన్ పేస్ట్, అదైతే యాడ్ చేసాను. నేనైతే వడకట్టనండి, ఎందుకంటే వడకడితే దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి. సో నేను వాటర్ కూడా ఆఖరికి దాంట్లో ఉన్న వాటరే వేస్తాను. సో అలాగా మొత్తం వేసేసి ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఇది ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని ఆ తర్వాత చక్కగా ఉండలు చేసేసుకొని మనం పూరీలకి ఎలా అయితే ఒత్తేస్తామో సేమ్ అలా పూరీలు చేసుకున్నట్టయితే చేసేసుకోవాలి. చక్కగా కొంచెం మందంగా చేసుకోండి, ఎందుకంటే పూరీలు పొంగితే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా అయితే చేసి పక్కన పెట్టేసుకొని నేను ఆయిల్ అయితే స్టవ్ మీద హీట్ చేసేసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా పూరీలు అయితే వేసేసుకొని సర్వ్ చేస్తాను అనమాట మా బాబుకి. చాలా ఇష్టంగా తిన్నాడు. మనకి చిన్నపిల్లలకే కాదండి, పెద్దోళ్ళకి కూడా చాలా Healthy అండ్ tasty food అనమాట.
ఓకే, పొంగిందిగా.
సో అదండి పూరి స్టోరీ. మీకైతే పాలక్ పూరి నచ్చిందని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మీ ఇంట్లో కూడా చేసుకొని తినేసేయండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జొన్న దోశ అనమాట. దోశలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. దీనికి వచ్చేసి నేను ఏం చేశానంటే ఒక గ్లాస్ జొన్న అయితే తీసుకున్నాను. Then ఒక గ్లాస్ మనకి మినపప్పు తీసుకున్నాను. ఆ తర్వాత సేమ్ గ్లాస్ తోటి నేను బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. సో ఇలా ఈ మూడు అయితే ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకొని వాటర్ వేసుకొని అవి నానబెట్టేసుకోవాలన్నమాట ఆఫ్టర్నూన్ టైంలో. అండ్ ఈవినింగ్ నైట్ టైంకి అవి నానిపోతాయి. సో నానిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటాం కదా, సేమ్ మనం దోశలకి ఎలా అయితే ప్రాసెస్ ఫాలో అవుతామో దీనికి కూడా సేమ్ ప్రాసెస్. కానీ మనం జొన్నలు వేయడం వల్ల దోశ అనేది చాలా differentga ఉంటుంది టేస్ట్ పరంగా కానీ, మనం తవ్వ మీద వేసినప్పుడు కానీ, అలాగే మనకి బాడీకి కానీ చాలా హెల్దీ ఐటమ్ అన్నమాట. దోశలు తినే పిచ్చి వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు నాలాంటి వాళ్ళు. సో అలాంటి వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్ గా నచ్చేస్తుంది. సో ఇలా అయితే నేను గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా దోశ తవ్వ పెట్టేసుకున్నాను అనమాట స్టవ్ మీద. ఇది వచ్చేసి నేను క్యాస్ట్ ఐరన్ యూజ్ చేస్తానండి. నాకు నాన్ స్టిక్ మీద అంత హెల్దీ కాదంటారు కదా, సో అందువల్ల కొంచెం ఆయిల్ అయితే పడుతుంది, బట్ చాలా హెల్దీ అని ఇదే యూజ్ చేస్తాను. సో ఇలాగా కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని దోశ అయితే వేసేసుకున్నాను. ఒకవేళ మనం పిల్లలకి దోశ వేస్తున్నట్లయితే ఆయిల్ బదులు గీ అయితే యాడ్ చేసేసుకోండి, చాలా మంచిది. పిల్లలు కూడా ఆవురు ఆవురు మన తింటారు. సో ఇదండి నా జొన్న దోశ స్టోరీ. సో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఇదన్నమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను అటుకులు ఉప్మా చేసేయబోతున్నాను. సో ఎలా చేయాలి ఏంటనేది చూపించేస్తాను, చూసేయండి. సో ఇందులో కూడా సేమ్ ఏంటంటే హెల్దీగా ఉండేలాగా నేను క్యారెట్ ఆలు అయితే తీసుకున్నాను. ఇట్లా అయితే తురిమేసి పెట్టుకున్నాను అనమాట. సో దీంట్లోకి వచ్చేసి కొంచెం కొత్తిమీర, కొంచెం ఆనియన్, అలాగే తురిమిన ఆలు, తురిమిన క్యారెట్, ఇలాగన్నీ రెడీ చేసేసి అయితే పక్కన ఉంచుకున్నాను అనమాట. సో ఈజీగా ఉంటుంది కదా మనం ఉప్మా చేసుకోవడం. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మన పోపు దినుసులు ఉంటాయి కదండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరేపాకు. సో ఈ ఐటమ్స్ అన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఒక స్పూన్ పెసరపప్పు అయితే యాడ్ చేసేసుకున్నానండి. కొంచెం అది వేగిన తర్వాత ఆనియన్స్ అండ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకున్నాను. సో అవి కూడా వేగిన తర్వాత మనం పక్కన తురుముకొని ఉంచుకున్నాం కదా క్యారెట్, ఆలు, ఇవి కొత్తిమీర, ఈ మూడు అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అవి ఇలాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి.
వీటిల్లో చిటికెనంత పసుపు, సరిపడినంత సాల్ట్ ఇవైతే యాడ్ చేసేసుకొని అవి కొంచెం మనం ఏగే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ఏ సైజులో అయితే మనం అటుకులు తీసుకుంటున్నామో ఆ కప్పు మెజర్మెంట్ కోసం మనం ఎగ్జాక్ట్గా అదే సైజు కప్పు అటుకులు తీసుకొని ఇందులో వేసేసుకొని అటుకులు ఫ్రై అయిన తర్వాత అదే సేమ్ కప్తో వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. నేను ఒక కప్ అటుకులకి 1.5 కప్ వాటర్ అయితే తీసుకున్నాను. సో ఇలాగైతే మన అటుకులు బాయిల్ అయిపోతూ ఉన్నాయి అనమాట స్టవ్ మీద. సో లాస్ట్ అండ్ ఫైనల్గా సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకుంటే సరిపోతుంది.
ఇది మమ్మీకి, ఇది మమ్మకి, ఇది మమ్మకా, ఇది మమ్మీకి.
ఆ స్పూన్ ఎవరికి? Purple spoon.
పాప మమ్మకి.
చాలా స్పూన్ ఇంకా చిన్నది తీసుకోవాల్సింది.
చిన్నది కాదు, చిన్నది చిన్నది కాదు, పెద్ద. ఇది ఉప్ప.
ఏం ఉప్మా ఈరోజు?
ఈ ఉప్ప.
ఈ ఉప్మానా? అటుకులు ఉప్మా అని చెప్పాలి.
అటుకును, ఇది అటుకును ఉప్ప చేసుకున్నాము.
ఓకే, చేసుకుందాం. నీకు ఇష్టమా అటుకులు ఉప్మా? అటుకులు ఉప్మాలో ఏం వేసుకొని తింటావు నువ్వు?
అటుకును ఉప్మా, అటుకును ఉప్ప మేమే ఎత్తుకున్నది.
లెమన్ వేసుకోవాలా? అబ్బో. సో అదండి, విన్నారు కదా మా వాడి కబుర్లు ఉప్మా అయ్యే లోపల. సో మేము ఈ ఉప్మా ఎప్పుడు చేసుకున్నా డెఫినెట్ గా లెమన్ తోనే సర్వ్ చేసుకుంటాము, వాడు అదే చెప్తున్నాడు. సో ఇది వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా మేము ప్లేట్ లో సర్వ్ చేసుకుని అయితే తినేసాము. సో మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందండి? ఎందుకంటే అన్ని చాలా మనం ఇంట్లో చేసుకునే రొటీన్ బ్రేక్ఫాస్ట్లే, idly, dosa, upma, poori. కాకపోతే నేను డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ కొన్ని యాడ్ చేశాను. సో మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి చాలా హెల్దీగా ఉంటుంది. Thank you for watching అండి. See you in the next video. Bye.